Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఇప్పుడైతే మా జే ఇంకా పుద్దు ఇద్దరు సేవింగ్ చేసుకున్నారు. ఇది దీంట్లో ఎవరు ఇచ్చినా సరే దీంట్లో వేసేవాళ్ళు. అదే ఇప్పుడైతే పగలగొడుతున్నాడు. ఓకే, తీయు మెల్లగా. ఇప్పుడైతే కౌంటింగ్ చేస్తున్నాడు జై. జై ఇవి డబ్బులంట తీ. ఈ పుద్దు కూడా కూర్చొని కౌంటింగ్ చేసేస్తున్నాడు. అదెంత రజే పుద్దు ఎంత? హాయ్ అను, హాయ్ అను పుద్దు, హాయ్ thank you Anu Puddu Anu, thank you. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకొండు వాడైతే కౌంటింగ్ చేస్తున్నాడు. హండ్రెడ్స్ ఇవన్నీ సపరేట్ చేస్తున్నాడు జేయి. హండ్రెడ్స్ 200s అన్నీ కూడా. ఏం చేస్తావు పొద్దు జై ఈ డబ్బులు?
నేను ఒక పాకెట్ మనీ తీసుకుంటా, సైకిల్ కొంటా.
దీంతో సైకిల్ కొంటావా? నువ్వేం చేస్తావు పొద్దు? నువ్వేం కొంటావు? చాకు కొంటావా? చాకు కొంటావా? చాకు కొంటాడంట. హండ్రెడ్స్ 200s అన్నీ ఇట్లా సపరేట్ చేసిన తర్వాత ఈ చేంజ్ ఉంది, చేంజ్ చేస్తాడు. జై ఎంత వచ్చింది మొత్తం? ఎంత 2000 వచ్చిందా?
2000 వచ్చింది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు అవి?
నేను మా మమ్మీ బర్త్డే అందుకే కొంటా.
ఏం కొంటావు?
గిఫ్ట్.
గిఫ్ట్ కొంటావా? వీడియో అయితే చూసారు కదా, అదైతే వాళ్ళకి ఏదైనా మంచి పర్పస్ గురించి అయితే యూజ్ చేస్తాము. పిల్లలతో కూడా ఈజీగా సేవింగ్ చేయించవచ్చు.